Hello all, ఇక్కడ చూశారు కదండి, ఇది వేరుశెనగ మొక్క. సో ఈ మనం ఏంటంటే ఈ వేరుశెనగ మొక్కని ఒక చిన్న డబ్బాలో వేసామన్నమాట, జస్ట్ అసలు ఎలా వస్తుంది చూడడానికి. సో అయితే మనకి ఏం చెప్తున్నారు ఇక్కడ చూడండి, మీకు వేరుశెనగ మొక్కకి వేరుకి ఎట్లా వచ్చాయి చూసారా వేరుశెనగకాయలు చూడండి. మీరు ఇంట్లో మామూలుగా పెంచేసుకోవచ్చు అనమాట దీన్ని.
ఇగో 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 చిన్న పిందెలు చూడు, ఇగో చిన్న పిందెలు.
అయితే ఇక్కడ చూడండి, మీకు ఇంకా తెలుస్తుంది. ఓకే చూడండి, సో ఇలా వేళ్ళకు వస్తాయి అన్నమాట గ్రౌండ్లో, అందుకే దీన్ని గ్రౌండ్ నట్ అంటారు మనకి కదా. సో అయితే చూసారు కదా, మనం అంటే మనం అసలు లోపల కాయలు వచ్చాయా లేదా ఎలా తెలుసుకోవాలి అంటే, మీకు ఇక్కడ చూడండి ఈ పువ్వులు ఉన్నాయి చూసారా. ఈ పువ్వులు ఇలా పూసి ఓకే ఇవి మాడిపోతూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడైతే ఇవి మాడిపోతున్నాయో మీరు ఒక ఇండికేషన్ ఏంటి అంటే లోపల మనకి కాయలు రెడీ అయినట్టు. అయితే మేము ఈ చిన్న కుండీలో వేసాము, మొక్క అయితే చాలా బలంగా వచ్చింది చూడండి. ఈ మొక్కకి ఇన్ని వేరుశెనగకాయలు వచ్చాయండి. ఓకే, సో అంటే ఈ మధ్య మధ్యలో మేము ఆ వేరుశెనగకాయలు ఈ చిన్న కుండీలో ఏంటంటే వేరుశెనగకాయలు నీళ్లు పోసినప్పుడు అప్పుడు కొన్ని బయటకు వచ్చేస్తే అవి తీసేయగా కంప్లీట్ ఇప్పుడు మొక్క తీసేస్తున్నప్పుడు ఇన్ని వేరుశెనగకాయలు వచ్చేయండి. మనం ఏంటంటే ఇది మీరింట్లో పిల్లలకి అంటే మనకి ఏంటంటే ప్రోటీన్ తెలుసు కదా ఇది. సో ఇది మనకి చాలా అంటే మనం పెంచుకున్న తిన్నది ఏ మందులు వేయకుండా తిన్నది హెల్దీ కదా. సో ఈ కొన్ని వచ్చినా కానీ మనకి టెర్రస్ గార్డెన్లో పెంచుకున్నది ఇది. సో ఈ కొన్ని వచ్చినా మనం వీటిల్ని శుభ్రంగా వాడుకోవచ్చు, హెల్దీ కూడా. ఓకే, మీరు కూడా ఒక టూ ఇలాంటి ఒక టూ త్రీ కుండీల్లో వేసుకుంటే మోస్ట్లీ ఒక one one and half month తర్వాత మీకు వచ్చేస్తాయండి. కొన్ని కొన్ని అయితే అంటే టూ మంత్స్, మాకైతే టూ మంత్స్ పట్టిందని చెప్పాలి. టూ మంత్స్ ప్లస్ పడితేనే ఇన్ని వచ్చాయి అంతే. But one one and half మంత్కి వచ్చేస్తాయని చెప్తున్నారు. ఓకే చూడండి కాయలు ఎన్ని వచ్చాయో. ఓకే, thank you. మా వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి. Thank you. అయితే ఇక్కడ ఒక టిప్ ఏంటంటే బేసికల్గా మనం ఈ గ్రౌండ్ నట్ అనేది వేసుకున్నప్పుడు అండి మనం కొంచెం ఈ మట్టి అనేది కొంచెం గుల్లగా చేసుకోవాలన్నమాట. ఎవ్రీ టైం కొంచెం తవ్వుకుంటూ గుల్లగా చేసుకుంటే మీకు ఈ గ్రౌండ్ నట్స్ అనేవి కొంచెం మంచిగా పెరుగుతాయి. అదే నేల గట్టిగా ఉందనుకోండి మీకు ఈ నట్స్ రావు. సో కొంచెం ఎఫర్ట్ అయితే పెట్టాలి దీనికి. ఓకే, మరి ఈ పొలాల్లో ఎట్లా చేస్తారన్నది వాళ్ళు ఎంత కష్టపడతారన్నది మనకి చెప్పలేం కానీ, బట్ మనం ఇంట్లో రావాలి అంటే మాత్రం కంపల్సరీగా ఇది కొంచెం ఎఫర్ట్ అయిన పెట్ ఎఫర్ట్ పెట్టాల్సిన ప్లాంట్ అండి. బట్ కొన్ని వచ్చినా మనకు అదొక ఆనందం కదా. Okay, thank you.